హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు చిరువెళ్లలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. నేను, మా ఫ్రెండ్ శేషమ్మ, రమణమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. శుక్రవారము మేము కూడా పని చేసుకున్నాము, చక్కగా పూజ చేసుకున్నాము. ఇంట్లోకి వెళ్తున్నాము. రమణమ్మ వాళ్ళ ఇల్లు బ్యూటిఫుల్ ముగ్గేసింది. ఫ్రైడే అయితే చిరువెళ్ళంతా కనిపిస్తూనే ఉంటుంది, కలర్స్ కలర్స్ ముగ్గులు అందరు వాకిళ్ళ ముందు. మనమే వెళ్దామా తలుపు తీసుకొని? దా. ఓ, ఇదొక సంద అనమాట ఇంటికి. పూల మొక్కలు అయితే భలే ఉన్నాయండి. చూడండి, వంగ మొక్కలు, మిరపకాయలు. ఓయమ్మ, మిరపకాయలు చూడండి చక్కగా కాసాయి.
పొడుగు పొడుగ్గా ఉండేది.
ఆ పిల్లంత పొడుగున్నాయి, రమణమ్మ అంత పొడుగు మిరపకాయలు. ఇక్కడ కోతులు లేవు కదా.
కరివేపాకు పూలు, చామంతి పూలు బాగా పూస్తుండయా?
ఎల్లో చామంతి, కనకాంబరాలు, వైట్ చామంతులు, రోజా పువ్వులు. బెంగళూరు రోజా ఏమో కదా,
బెంగళూరు రోజాలు.
వాడవు అసలు తొందరగా. రోజా పూలు చూసారు కదా ఎంత పెద్ద పువ్వు పూసిందో ఫ్రెష్గా. ఎరువు వేస్తారండి. ఇక మొగ్గలు, ఇంకొక ఫ్లవర్ కూడా పూసింది. అసలు ఈ పూలు చూస్తే కొయ్యబుద్ధి కాదు, పెట్టుకోబుద్ధి కాదు. మేము అట్లనే చేసేవాళ్ళం చిన్నప్పుడు శాషమ్మ, పూలు చూసుకుంటూ ఉండేవాళ్ళం.
అవును, చూసుకుంటా ఉంటే బాగుంటుంది.
పెట్టుకుంటే ఏముంది.
పక్కన వాళ్ళు వచ్చిర్రు అనుకో, లటక్కన తుంచేస్తారు.
ఇదిగోండి తులసమ్మకు పూజ చేసింది. ఇక్కడ కూడా చామంతులు, తులసమ్మ ముందు కూడా కలర్స్తో రంగవల్లి వేసింది. Beautiful house. నేను శాషమ్మ ఇట్లా కట్టించుకుందాం అనుకున్నా, ఇట్లా గట్టు కొంచెము. అయితే మహేంద్ర అన్నాడు, చిన్న ప్లేస్ కదా మీకు ఉండేది, ఇటువైపు వేసుకోమన్నా ఏం మొక్కలు వేసుకున్నా కానీ అంత చిన్న దాంట్లో మళ్ళీ ఇట్లా గట్టి కట్టామనుకో మళ్ళీ చిన్నగా అయిపోద్ది కదా.
అదే కదా, చిన్నగా అయిపోద్ది, మరీ చిన్నగా అయిపోద్ది. అది కొంచెం ఉంటే
నాకు ఇట్లా వేసుకోవాలని భలే ఇష్టం. చూసారు కదా, ఇండివిజువల్ హౌస్, బ్యూటిఫుల్ హౌస్. పదా, తను ఇంకా ఇంతవరకు బయటికే రాలే. మొక్కలు చూసుకున్నాం మనము.
బెల్లు ఉందా? బెల్ల
బెల్ డోరు, మెయిన్ డోర్ అనమాట.
ఏ సెల్ చూసుకుంటుంది, నొప్పి చూస్తుందా?
వినాయకుడు.
ఏమి అమ్మలేదా? మా అమ్మ బెరకాయలు ఆడండి మేమంతా బెరకాయలు పోతా ఏమగాదు ఆమె తీసి పెట్టు
ఈవిడేనండి మా ఫ్రెండ్ రమణమ్మ. బీరకాయలు తీసుకొచ్చావా ఫ్రెష్గా? చెట్టు ఏవే
చెట్టు ఆడి కొనుక్కొచ్చానా?
కొనక్కొచ్చినాయా? ఎంత?
అరకిలో 30 రూపాయలా?
ఏవైనా అరకిలో 30. బద్వేలు ఆయన వస్తాడు కదా మా ఇంటి దగ్గర, అన్నీ అరకిలో 30. వినాయకుడిని భలే లోతుగా తీశారబ్బా చెక్క. ఇప్పుడు మా ఇంట్లో ఆవు బొమ్మ ఇది లోతు తీలా పైన ఉంది.
ఎప్పుడు మీనా?
ఇక్కడ ఎంత బాగా లోతుగా తీశారు.
అప్పుడు నేను పెళ్లి కాదు చూస్తే ఓపిక లేదు. ఏ నాకు సరిగ్గా రావు అద్దాలు బాగా కనిపిస్తుంది.
ఇదండి
మీనా మీనా పెళ్ళిరా పెళ్లి కాదు
ఇక్కడ రాధాకృష్ణ. ఎవరిది పెళ్లి కాసేట?
మా మేఘనాది. నువ్వు లేవు అప్పుడు హైదరాబాద్ పోయింది.
గౌతమ బుద్ధుడు. పల్లెటూరు అయినా కూడా ఎంత బాగుంటాయంటే హౌస్, ఎంత నీట్గా సర్దుకొని ఎంత బాగుందో చూడండి. ప్రశాంతమైన జీవితం అండి ఇక్కడ. నాకైతే 5 months అయింది మా ఊరు వచ్చి, ఎంత రిలాక్స్గా ఉన్నాను. ఇది బెడ్రూమ్. మా ఊర్లో సామాన్ అంతా కూడా ఇట్లా సజ్జ పైన పెట్టుకుంటారు. సంక్రాంతికి అట్లా వచ్చినప్పుడు, పండగలప్పుడు శుభ్రంగా మళ్ళీ కడిగి ఇట్లా బోర్లిచ్చుకుంటారు అన్నమాట. ఇదైతే బెడ్రూము.
నేను ఎప్పుడు రాలేదా?
ఇది లోపలే అటాచ్డ్. ఇక్కడ ఒక రాధాకృష్ణ, దేవుడు రూమ్. అమ్మవారు అయితే అసలు ఎంత బాగున్నారు, లక్ష్మీదేవి ఆకుపచ్చ చీరలో. వెంగమాంబ తల్లి. దేవుడి రూమ్ అయితే కొంచెం విశాలంగా పెద్దదిగానే వచ్చిందండి. ఇక్కడ ఒక షింకు, ఇదైతే గ్యాస్ అన్నమాట. గ్యాస్ బండ, కిచెన్ అన్నమాట. చిన్న కార్నర్లో ఒక 2 షెల్ఫ్లు కార్నర్కి పెట్టించింది. చాలా సింపుల్గా కిచెన్. ఇప్పుడు
ఇంకా ఆడనే పెట్టాను. బయట పోయి ఆడ వంట చేస్తా, ఇంక అన్నీ పెడితే ఇంకా అదే ఆడలే ఆ రూమ్లోనా?
ఎక్కడ పెట్టి వంట పొయ్యా? ఆ రూమ్లో పెట్టిస్తున్నావా?
పెద్ద పొయ్యి మీద చేస్తానా?
చూడు, అదేమన్నా ఆట వస్తువు అనుకుంటున్నాడేమో, భలే క్యూట్గా ఆడుతున్నాడు.
ఈడేది ఈడేది మా జున్ను తీయి ఈడేది.
ఏం పేరు బుజ్జోడి పేరు?
వాడి పేరు జున్ను.
జున్నునా?
పేరు చెప్పమ్మ జున్ను.
జున్ను, జున్ను మొక్కలాగే ఉన్నావు నాన్న నువ్వు.
డాన్స్ వేస్తున్నాడు. డాన్స్ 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 పట్టురా డాన్స్ డాన్స్.
డాన్స్ అయ్యి.
ఏయ్ ఏయ్ డాన్స్
ఏయ్. కళ్ళు బాగున్నాయి, పెద్ద పెద్ద కళ్ళు.
జున్ను డాన్స్ డాన్స్.
అంత వాళ్ళ అయ్యలే ఇవి.
పెళ్లి కలిసినట్టు దాంట్లో ఎంటున్నాడు ఆ పాట కదా.
అంత వాళ్ళ అయ్యలే.
అట్లా ఉన్నాయా? ఎంత నేను పెడతాను.
ఇప్పుడు ఎవరు కావాలి అబ్బా, ఎవరు తింటున్నారా?
నీళ్ళు పెట్టుకో.
మా కబుర్లు వినండి ఎలా ఉన్నాయో.
జున్ను
డాన్స్ అయ్యి జున్ను.
పెట్టి మరా. పెట్టి. ఏంటి అత్తది?
పీటలు వేస్తున్నారు.
ఏం లేదు, బయట పోవాలా.
ఇది మొత్తం కూడా వాషింగ్ ఏరియా. అంతా పెద్ద పెద్ద ఓపెన్ ప్లేస్, రాయి రోల్ అనమాట. మంచిగా ఒక పెద్ద స్టోను. ఈ కత్తిపీట అయితే ఎప్పుడు చూడలే నేను, ఎంత బాగుంది పెద్ద కత్తిపీట. కూర్చొని కూడా కూరగాయలు తరగచ్చు అనమాట హ్యాపీగా. ఇట్లా సెల్లార్లో మంచం వేసుకుంది, వైర్ మంచము. ఏ టిఫిన్ చేయంగానే ఒకసారి పడుకోవచ్చు రిలాక్స్గా. గ్యాస్ అయితే ఈ మధ్యన అప్పచ్చులుండి ఇక్కడ పెట్టుకుని.